రోడ్డు ప్రమాదాలు జరగకుండా కొంతవరకైనా నివారించాలంటే Motor Vehicle Driving Regulations 2017 Regulation 5 ప్రకారం డ్రైవర్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు డ్రైవింగ్ చేసే సమయంలో పాటించవలసిన విధుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. డ్రైవర్ ప్రతి క్షణం తన వాహనాన్ని తగు జాగ్రత్తతో శ్రద్ధగా నడపాలి. వాహనాన్ని నడిపే ముందు డ్రైవర్ శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండి వాహనాన్ని నడపాలి. రోడ్డు మీద నుండి పక్కకి దృష్టిని మరల్చే వాటికి దూరంగా ఉండాలి. పరధ్యానంలో ఉండి బండి నడపరాదు. కాలినడకన వెళ్ళేవారు, సైకిల్ మీద వెళ్ళేవారు, పిల్లలు, వృద్ధులు మరియు అంగవైకల్యం గలవారు రోడ్డు దాటుతున్న సమయంలో వారి భద్రతను దృష్టిలో పెట్టుకొని డ్రైవర్ వాహనాన్ని తగు జాగ్రత్తతో నడపాలి. అవసరమైతే వారు రోడ్డు దాటే వరకు డ్రైవర్ తన వాహనాన్ని ఆపాలి. డ్రైవర్ తన వాహనాన్ని రోడ్డు మీద ఆపడం లేదా నడపడం వలన ఇతర రోడ్డు యూజర్స్కి అనవసరమైన ఇబ్బంది కల్పించకూడదు. డ్రైవర్ వాహనంను నడిపేటప్పుడు ప్రయాణికుల వలన కానీ, వాహనంలోని వస్తువుల వలన కానీ, వస్తువుల శబ్దం వలన కానీ లేదా ఇతర పరిస్థితుల వలన తన యొక్క చూపుకి మరియు వినికిడికి ఎలాంటి ఆటంకం లేకుండా చూసుకోవాలి. డ్రైవర్ తనతో పాటు వాహనంలోని ప్రయాణికులందరూ సీటు బెల్ట్ పెట్టుకునేలా చూసుకోవాలి. టూ వీలర్స్ నడిపేవారు మరియు వెనుక కూర్చునేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. వాహనంలో పెద్దగా సౌండ్ పెట్టి పాటలు వినవద్దు. వాహనంను నడిపేటప్పుడు ఎలాంటి వీడియోలు చూడవద్దు. అవసరమైతే గూగుల్ మ్యాప్ చూడవచ్చు. మద్యం, మాదక ద్రవ్యాలు సేవించి డ్రైవర్ వాహనం నడపవద్దు. అదేవిధంగా తోటి ప్రయాణికులు కూడా సేవించకుండా చూసుకోవాలి. వేర్వేరు ప్రాంతాలలో డ్రైవింగ్ చేసేవారు ఆయా ప్రాంతాలలో ఉన్న చట్టాల గురించి తెలుసుకొని వాటిని పాటించాలి. అనారోగ్యంగా ఉన్నవారు వాహనాన్ని నడపరాదు. డ్రైవర్ ప్రతి క్షణం తన దృష్టిని రోడ్డుపైనే మరియు ట్రాఫిక్ పైనే కేంద్రీకరించాలి. రోడ్డు మీద నుండి దృష్టిని మరల్చే వాటికి దూరంగా ఉండాలి. పరధ్యానంలో ఉండి బండి నడపరాదు. వాహనం ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు ప్రయాణికుల భద్రతతో పాటు ఇతర రోడ్డు వినియోగదారుల భద్రత గురించి డ్రైవర్ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనానికి రిపేరు ఉందని తెలిసి కూడా ఆ వాహనాన్ని పబ్లిక్ ప్లేస్లో నడపకూడదు. ఆ విధంగా నడపడం వల్ల ఇతర రోడ్డు వినియోగదారులకు ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. వాహనాన్ని నడుపుతున్నప్పుడు ఆ వాహనానికి ఏదైనా రిపేరు వస్తే వీలైనంత త్వరగా రోడ్డు పక్కకు దింపాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ టూ వీలర్, త్రీ వీలర్ని టోయింగ్ చేయకూడదు. హ్యాండ్ సిగ్నల్ చూపించేటప్పుడు తప్ప టూ వీలర్, త్రీ వీలర్ హ్యాండిల్ని వదలకూడదు. ఖచ్చితంగా రెండు చేతులతో పట్టుకోవాలి. ఈ విధంగా డ్రైవింగ్ చేసేటప్పుడు అన్ని నియమాలు పాటిస్తూ సురక్షితంగా గమ్యం చేరండి.